పేదలకు ఆరోగ్య ధీమా. ఇది ఆంధ్రజ్యోతి ఆరోగ్య ధీమా అని చెప్పింది, కానీ అది బీమా ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టారు. మొన్న మనం మాట్లాడుకున్నట్టుగా ఆరోగ్యశ్రీలో మార్పులు తీసుకొచ్చేసారు. వచ్చే ఏప్రిల్ నుంచి ఆరోగ్యశ్రీ నేరుగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించదు. ఇక ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ కడుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ మీ పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కోటి నలభై మూడు లక్షల మంది ఆరోగ్యశ్రీ కార్డుదారులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి చెల్లిస్తుంది. ఆ రెండు వేల ఐదు వందలు కట్టినందుకు గాను ఆ కుటుంబాల్లో ఎవరికైనా ఆరోగ్య సమస్య వస్తే రెండున్నర లక్షల రూపాయల వరకు సదరు ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. మీకు రెండున్నర లక్షల రూపాయల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ దక్కుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ ఇక్కడ నుంచి ఆరోగ్యశ్రీ లేదు, ఇంకా అంతకుముందు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పేర్లు ఏం లేవు. పేరు అది ఉన్నప్పటికి కూడా ఇక నుంచి ఆరోగ్య బీమా మాత్రమే ఉంటుంది, ఇన్సూరెన్స్ మాత్రమే దక్కుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ మీ తరపున గవర్నమెంట్ ప్రీమియం కడుతుంది రెండు వేల ఐదు వందల రూపాయలు. దానికి గాను రెండున్నర లక్షల రూపాయల వరకు మీరు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటే దానికి ఆసుపత్రి యజమానికి ఇన్సూరెన్స్ కంపెనీ బీమా చెల్లిస్తుంది, ఇన్సూరెన్స్ అందిస్తుంది. ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు అప్రూవ్ చేస్తే మాత్రమే మీకు ఆరోగ్యశ్రీలో వైద్య సహాయం అందేదానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు మెలికలెట్టి కొర్రీలేసి మీకు అది కారణంగా ఇది కారణంగా ఆ ఈ ఇన్సూరెన్స్ వర్తించదు అని చెప్పి కొర్రీలేస్తే మాత్రం మీకు ఇన్సూరెన్స్ దక్కేదానికి అవకాశం లేదు. హెల్త్ ఇన్సూరెన్స్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు తొంభై శాతం వరకు మాత్రమే క్లెయిమ్స్ ఇన్సూరెన్స్ కంపెనీలు అంగీకరిస్తాయి. ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ మాదిరిగా మీకు ఏదైనా సమస్య వస్తే కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి చికిత్స పొందొచ్చు అనేటువంటి ధీమా ఉండదు. ఇన్సూరెన్స్ కంపెనీ అప్రూవ్ చేస్తే మాత్రమే మీకు ఆరోగ్యశ్రీలో సేవలు అందిస్తారు. ఆ సేవలకు గాను ఇప్పటివరకు ప్రభుత్వమే నేరుగా ఆ ఆసుపత్రికి డబ్బులు ఇస్తుంది. ఇక్కడి నుంచి ప్రభుత్వం బదులు ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం ఏటా రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క కుటుంబం చొప్పున ప్రీమియం చెల్లిస్తుంది. ఇది పరిస్థితి ఇక్కడ నుంచి. దీనివల్ల ఏమవుద్ది అంటే రెండున్నర లక్షల రూపాయలు దాటినటువంటి వైద్యం మీకు అవసరమైతే, ఏ గుండె ఆపరేషనో పెద్ద సమస్య వచ్చింది మీకు ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది అని అంటే ముందు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు రెండున్నర లక్షలు ఇవ్వడానికి అంగీకరించాలి. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అంగీకరించిన తర్వాత మిగిలిన మొత్తాన్ని అంగీకరించడానికి మళ్ళీ ఆరోగ్యశ్రీ కోసం రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలి. వీళ్ళు అంగీకరించాలి, వాళ్ళు అంగీకరించాలి. ఇద్దరూ అంగీకరించిన తర్వాతే మీకు ఇప్పుడు వైద్యం అందేదానికోసం అవకాశం ఉంటుంది.
రెండున్నర లక్షల రూపాయలు పైబడినటువంటి వైద్యం అయితే, ఆ లోపల అయితే ఇన్సూరెన్స్ కంపెనీ ఒక్కటే అంగీకరిస్తే చాలు. అంటే ఇక నుంచి మీరు ఏదైనా వైద్య సహాయం పొందాలంటే ఒకటి ఇన్సూరెన్స్ కంపెనీ దయాదాక్షిణ్యాలు ఉండాలి, రెండోది రాష్ట్ర ప్రభుత్వం అదనంగా అయ్యే మొత్తాన్ని భరించడానికి సిద్ధంగా ఉండాలి. రెండు వైపులా అంగీకారం వస్తే మాత్రమే ఆరోగ్యశ్రీ ఇక నుంచి వర్తిస్తుంది. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య భరోసా అది ఇప్పటికే ఉంది, అది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తుంది. రెండున్నర లక్షలు మాత్రమే ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది, మిగిలిన మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తుంది. మరో ఎన్నికల హామీ అమలుకు శ్రీకారం. ఇది ఎన్నికల హామీ అంట. అంటే ఆరోగ్యశ్రీ నుంచి మేము తప్పుకుంటాము, మేము తప్పుకుని కంపెనీలకు ఇచ్చేస్తాము, కంపెనీలు ఇష్టమైతే మీకు అందరికీ వైద్య సేవలు ఇస్తాయి, కంపెనీల పరిధిలో వాళ్ళ నిబంధనలు వర్తించకపోతే మీకు ఆరోగ్యశ్రీ వర్తించదు అని చెప్పడం ఎన్నికల హామీ అంట. ఆరోగ్యశ్రీని మరింత పటిష్టం పరిచి అన్ని రకాల రోగాలకి అందించి అందరినీ ఆదుకునేలాగా ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇది ఎన్నికల హామీగా ఆంధ్రజ్యోతి చెప్తుంది. ఇకపై రెండున్నర లక్షల రూపాయల లోపు వైద్య క్లెయిమ్లన్నీ బీమా కంపెనీల పరిధిలోకి వస్తాయి. పేదల ప్రీమియం మొత్తం ప్రభుత్వమే కడుతుంది. ఆపై ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవల ట్రస్ట్ భరిస్తుంది. ఇది విషయం.